మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే సంవత్సరానికి ఒకసారి వాళ్ళ రాశికి సంబంధించి అధిష్టాన దేవత అయిన శనికి సంబంధించిన టెంపుల్ దర్శించడం వలన మేలు జరుగుతుందా అంటే తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే మనిషి జీవితం నవగ్రహాల మీద ఆధారపడుతుంది. మన జాతక చక్రంలో గ్రహాలు అనుకూలంగా ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది. గ్రహాలు బాగోపోతే లైఫ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. డైలీ లైఫ్ కూడా మన దశ అంతర్దశల మీదే ఆధారపడుతుంది. అయితే నేను ఎప్పుడు వీడియోలో చెప్తాను, కొన్ని దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఎన్ని పూజలు చేసినా ఎంత పరిగెత్తినప్పటికీ కూడా ఏ ఉపయోగం ఉండదన్నమాట. ఆ దశ అంతర్దశలు ఏంటంటే రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుడిలో శని, రాహువులో కేతువు, రాహువులో శని. ఈ దశ మళ్ళీ అంతర్దశ రివర్స్లో కూడా అనమాట జరుగుతున్నప్పుడు మనం ఎంత ఆరాధన చేసినప్పటికీ కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. రాహు సంబంధించి దశగానే అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి లైఫ్ బాగానే ఉంది, అంతా బాగా వెళ్ళిపోతుంది, నేను బోల్డు డబ్బులు సంపాదించుకున్నా అనుకుంటారు కదా, అంతా మాయే, సడన్గా దెబ్బేసేస్తాడనమాట. కాబట్టి రాహుమహాదశ జరుగుతున్న వాళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు నేను చెప్పిన దశ అంతర్దశలు కాకుండా మిగతా చంద్రుడు, బుధుడు, గురువు ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరానికి ఒకసారి ఇలా పూజలు చేయించుకోవడం, విజ మనకి మామూలుగా తిరుపతి వెళ్ళడం, షిరిడి వెళ్ళడం, శ్రీశైలం వెళ్ళడం, లేకపోతే కాశీ వెళ్ళడం ఇలా అలవాటు ఉంటుంది. అయితే వీటితో పాటు ప్రత్యేకించి శనికి సంబంధించి శని శింగణాపురం అని అందరూ అంటారు. అక్కడ ఏంటంటే ఏ పూజ చేయించరు, మామూలుగా మన చేత ఆయిల్ పోయిస్తా పోయిస్తారు. అయితే ఏంటంటే ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాలో మందపల్లి టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ మందపల్లి టెంపుల్లో శనివారం శనికి అభిషేకం చేయిస్తారు. సంవత్సరానికి ఒకసారైనా సరే ఈ మందపల్లిలో మకర రాశి అనే కాదు, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఇలా ఏ ఉన్నా సరే ఈ శనికి చేయించుకోవడం వలన తప్పకుండా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఎక్కువ మకర రాశి వారికి శని ప్రభావం అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి బుధుడు బలం కూడా అవసరం కాబట్టి ఈ శనితో పాటు విష్ణుమూర్తి ఆరాధన కూడా, బుధుడికి సంబంధించిన విష్ణుమూర్తి ఆరాధన అంటే తిరుపతి వెళ్ళి రావడం కూడా చాలా మంచి రెమెడీ అనమాట. ఈ రెండు చేస్తూ ఉంటే సంవత్సరానికి ఒకసారి చాలా వరకు మెరుగైన ఫలితాలు వస్తాయి.